Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? So welcome back to another vlog. So ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఫ్యామిలీ అందరం కలిసి కనుపూరు ముత్యాలమ్మ గుడికి వెళ్తున్నాం. సో అది మాకు కొంచెం దగ్గరే అనమాట ఆ గుడి. అంటే ఇంటి నుంచి ఒక హాఫ్ అన్ అవర్ లేదా 40 మినిట్స్ పడుతుంది. సో మార్నింగ్ మార్నింగే స్టార్ట్ అయ్యాము. మళ్ళీ ఎండగా ఉంటుంది కదా, మార్నింగే వెళ్ళేసి వచ్చేద్దాము అని చెప్పి పొద్దున్నే స్టార్ట్ అయ్యాము. వెళ్ళే దారిలో చూడండి ఇట్లంతా నేచర్ చాలా బాగుంది కదా. సో ఇవంతా చిన్న చిన్న చెట్లు, అప్పుడే శనగలు, ఈ చెనక్కాయలు ఉంటాయి కదా, సో ఆ చెట్లు అవి. సో అప్పుడే చిన్న చిన్నగా మొలుస్తూ ఉన్నాయి. సో అవి చూస్తూ మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. ఎంతమందికి కనుపూరు ముత్యాలమ్మ గుడి తెలుసా? నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో చాలా బాగుంటుంది. మేము అక్కడికి వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత గుడి చూపిస్తాను ఎలా ఉంటుంది అని.
వరదలేం రావు ఈడ.
ఏడు రాదు నాయన, ఎంత ఎల్ల వచ్చినా ఏడు రాదు.
చూడండి వచ్చేసాము ఇప్పుడే గుడికి. ఎంట్రన్స్ ఎలా ఉంటుంది, గోపురం చూడండి ఎంత బాగుందో, అసలు నీట్గా చాలా బాగుంది. నేను కూడా అసలు వచ్చి చాలా డేస్ అయింది, అందుకని చెప్పి నాకు కొంచెం బాగా వెరైటీగా అనిపించింది, ఓ భలే డెవలప్ చేస్తున్నారే అని చెప్పి. అసలు ఎంత రష్ అంటే మామూలు రష్ కాదు, ఎందుకంటే మేము వచ్చింది సండే అనమాట. ఈ దేవుడికి సండే ట్యూస్డే అట్లా కొంచెం బాగా రష్ ఉంటుంది, ఎందుకంటే నాన్ వెజ్ దేవుడే. సో ఇంక అందరూ మొక్కున్న వాళ్ళు వాళ్ళంతా ఇప్పుడు కోడి ఇట్లా ఉంటాయి కదా, మేక ఇవన్నీ నరికే వాళ్ళు, అటు మొక్కున్న వాళ్ళు ట్యూస్డే సండే ఎక్కువ ఉంటారు. మేము వచ్చింది ఏంటంటే సండేనే వచ్చాము. ఎంత రష్ అంటే మామూలు రష్ కాదు అసలు. సో ఇక్కడ ఏంటంటే మేము అవంతా ఏం చేయలేదు, జస్ట్ పొంగల్ అని మొక్కున్నాము, అందుకని చెప్పి పొంగల్ పెడుతున్నాం అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇదంతా ఏంటంటే ఇప్పుడు పొంగల్లో పెట్టుకునే దానికి కూడా సపరేట్ ప్లేస్ అనమాట. సో చూడండి ఇట్లా ఉంది కదా, షెడ్ లాగా వేసి. సో అక్కడ అందరూ పొంగల్ పెట్టుకునే వాళ్ళందరూ ఇక్కడ పెట్టుకోవాలి, వాళ్ళే అక్కడ పొయ్యిలంతా అరేంజ్ చేసేసి ఉంటారు. రష్ ఉన్నా కూడా ఖచ్చితంగా ఉంటుంది, మనకు ఒక్కటైనా దొరుకుతుంది, ఎందుకంటే చాలా పొయ్యిలే ఉన్నాయి. సో అందుకని చెప్పి మనకి ఖచ్చితంగా దొరుకుతుంది అనమాట. అసలు ఇది చూడంగానే కొంచెం బాగా అనిపించింది, ఎందుకంటే ఇప్పుడు పొంగల్ పెట్టుకునే వాళ్ళు ఎక్కడంటే అక్కడ పెట్టుకోకుండా హ్యాపీగా ఇట్లా విధంగా ఒకటి అరేంజ్ చేసేస్తే అందరూ అక్కడ పెట్టుకుంటారు కదా, నీట్గా రీజన్గా ఉంటుంది. అదే ఇది కానీ లేకుండా ఉన్నిందనుకో, బయట ఎట్లా అంటే అట్లా పెట్టేసుకుంటే కొంచెం డేంజరే కదా, కొంచెం గాలి వచ్చినా అట్లా కొంచెం నడిచే వాళ్ళకి అట్లా. సో అట్లా కాకుండా ఇది బాగా అనిపించింది. సో అట్ లాస్ట్ మాకు అట్లా ఫైనలీ దొరికిందనమాట ఒక పొయ్యి. సో అక్కడికి వచ్చి అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తున్నాం. అంటే మనం ఇంట్లోనే మేము ఇవన్నీ అంటే నీళ్ళు, బియ్యం, పప్పు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసుకొని వచ్చేసాం. జస్ట్ ఇక్కడికి వచ్చి స్టార్టింగ్ పెట్టే ముందు ఇటు పసుపు కుంకుమ పెడతారు కదా, సో అట్లా పసుపు కుంకుమ వరకు పెట్టి ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం అనమాట.
చాలామంది పెట్టుకుంటున్నారు. మేమే ఎర్లీ మార్నింగ్ వచ్చాము. మాకంటే ముందు ఇంకా ఎంతమంది వచ్చేసున్నారంటే చాలామంది. వీళ్ళందరూ ఎప్పుడు వచ్చారబ్బా అనిపించింది. ఏంటంటే నైటే అక్కడికి వచ్చి స్టే చేసి నిద్ర చేసి మార్నింగే దేవుడికి అన్నీ పెట్టుకొని వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. సో చాలా ఫేమస్ అన్నమాట. చాలా ముఖ్యమైన దేవుడు కూడా. అంటే కొంచెం ఎట్లా అంటే కొంచెం శక్తులు అట్టుంటాయి కదా, కొంచెం అట్లా బాగా మంచి ఫేమస్ దేవత అనమాట. సో చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే మనం కట్టెలు అయితే మనం తెచ్చుకోవచ్చు, కానీ మేమేంటంటే తెచ్చుకోలేదన్నమాట. ఇప్పుడు అక్కడక్కడ ఉంది కదా పక్కన, అది వచ్చి ఒక కట్ట 30 రూపీస్ అనమాట. సరే ఇంకా టెంపుల్ దగ్గర అంటే కొంచెం ఏదైనా కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది కదా. సో ఇంక మనం మర్చిపోయి వచ్చేసినప్పుడు ఖచ్చితంగా కొనాలి. సో ఇంకా అక్కడి నుంచి ఇట్లా స్టార్ట్ చేసామన్నమాట. చూస్తూ ఉండండి. చూడండి అక్కడంతా గుడి దగ్గర ఎంత రష్ ఉన్నారంటే వచ్చే వాళ్ళు వస్తూ ఉంటే వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటే అసలు డప్పుల సౌండు అసలు ఎట్టునిందంటే బిజీ బిజీగా ఉనింది ఆ గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు. చూడండి ఇక్కడంతా ఆటోలు ట్రాక్టర్స్ ఉన్నాయి కదా, వాళ్ళంతా ఏంటంటే నైట్ వచ్చి స్టే ఉండి ఇక్కడ మార్నింగ్ దేవుడికి పెట్టుకునే వాళ్ళు అంతా. మనం కూర్చునే దానికి ఏముండదు. సో మనం పొంగల్ పెట్టేదాకా అక్కడ నిలబడుకొనే ఉండాలి. ఎంతసేపు అయినా ఫాస్ట్గానే అయిపోతున్నాయి. అది కరెక్ట్గా ఒక 15-20 మినిట్స్ కల్లా మనకు పొంగల్ అయిపోతుంది అక్కడ. సో చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. సో ఇంకా అక్కడ నిలబడుకొని మేమంతా చూస్తున్నాం. వచ్చి కూడా చాలా డేస్ అయింది, అందుకని చెప్పి కొంచెం వెరైటీగా ఉంటుంది కదా. సో చూడండి అక్కడ వెళ్తూ ఉన్నారు అట్లా మొక్కున్న వాళ్ళు దాన్ని తీసుకొని ఒక 3 చుట్టలు తిరిగి అక్కడే డప్పులు కొట్టే వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళని అక్కడే మాట్లాడుకొని వాళ్ళు 3 చుట్టలు తిరుగుతారు. సో ఎంత బిజీ బిజీగా ఉండిందంటే చాలా రష్గా ఉండింది.
చూస్తూ ఉండంగానే మాకు పొంగల్ కూడా ఫాస్ట్గానే పొంగిపోయింది.
గబాన్ పొంగిపోయింది చూడు.
సో ఇక్కడ దేవుడి ఎంట్రన్స్, అక్కడ సోలం అవన్నీ ఉంటాయి కదా, అక్కడ పసుపు కుంకుమ అవన్నీ వేస్తూ ఉంటారు. ఎవరైనా నరికే వాళ్ళు కూడా ఏంటంటే అక్కడ జనాలు ఎక్కువ ఉన్నారు కదా, అక్కడ కోడి కానీ అట్లా నరుకుతూ ఉంటారు. కొంచెం రియల్గా చూస్తే భలే భయం వేస్తుంది. అంటే ఏంటంటే దేవుడు వచ్చిన వాళ్ళు అట్లా ఉంటారు కదా, సో నాకైతే చాలా భయం. అట్లా ఒకరికి ఇద్దరికేమో వచ్చింది అక్కడ. సో అక్కడ మేము పసుపు కుంకుమ వేసేసి ఎంటర్ అవుతా ఉన్నాం. ఇది దేవుడి ఎంట్రన్స్ గుడికి. సో ఇక్కడ గుడి లోపల కూడా ఏంటంటే చాలా పెద్ద గుడి, అంటే తిరగడానికి కానీ చాలా ప్లేస్ ఉంటుంది. బయట అంత రష్గా ఉన్నింది కదా, కానీ లోపలికి వచ్చేటప్పుడు చూడండి పెద్ద రష్యే లేదు. సో చూడండి ఇది గుడి మొత్తం. అక్కడ దేవుణ్ణి అంటే మనం తీయకూడదు అనమాట వీడియో, అక్కడ రూల్స్ ఉంటాయి కదా ఎక్కడ గుళ్ళో అయినా కూడా, అందుకని దూరం నుంచి చూస్తున్నాం. ఆల్రెడీ జనాలు ఉన్నారు, అందుకని పెద్ద కనిపిస్తున్నట్లేదు. మేమైతే దగ్గరికి వెళ్ళి చూసేటప్పటికి చాలా బాగునింది. ఏంటంటే టికెట్ కూడా అనమాట, అంటే ఫ్రీగా వెళ్ళే వాళ్ళు కూడా వెళ్ళొచ్చు, ఆడేం పెద్ద రష్ ఏం లేదు కాబట్టి గుడి లోపల ఫ్రీగా వెళ్ళొచ్చు. కానీ ఏంటంటే ఫ్రీగా వెళ్తే కొంచెం వెనక నుంచే చూడాలా, అక్కడి నుంచి ఆపేస్తారనమాట. సో చూడండి ఇప్పుడు కొంచెం బాగా కనిపిస్తుంది కదా, కొంచెం జనాలు లేకపోయేటప్పటికి. అదే టికెట్ అనుకో, టికెట్ కూడా ఏం పెద్ద ఏం లేదు, ఒక మనిషికి 100 రూపాయలే అనమాట. 100 రూపాయలు తీసుకెళ్ళామనుకో దేవుడు ముందుకి వెళ్ళొచ్చు అనమాట. సో మేము ఎట్లా మనం వచ్చేదే ఎప్పుడో ఒకసారి కదా అని చెప్పి మేము టికెట్ తీసుకొని దేవుడు ముందుకెళ్ళి చాలాసేపు ఉండిచ్చారు పూజలు చేసి అంతా. చాలా బాగా దర్శనం అయింది మాకైతే. ఇక్కడ ఏంటంటే మళ్ళీ అక్కడి నుంచి ఒక 5 మినిట్స్ ఇట్లా నడుచుకొని వచ్చామంటే ఇంకో గుడి ఉంటుంది అనమాట. ఆ గుడి ఏంటంటే పోలేరమ్మ గుడి. సో రెండు కవర్ చేసుకురావచ్చు అనమాట మనం ఎక్కడికి వెళ్తే. సో ఇక్కడ కూడా రష్ ఎక్కువగానే ఉంటుంది, ఎందుకంటే అక్కడికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి వస్తారు కదా. సో అక్కడ చూసుకొని అక్కడ నుంచి దర్శనం అయిన తర్వాత మళ్ళీ మేము కూడా ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ కూడా నేను వీడియో తీయలేదు దేవుడిది, ఎందుకంటే ఎక్కడైనా దేవుడిని వీడియో తీయకూడదు అని చెప్తారు కదా వాళ్ళు, అందుకని చెప్పి ఇక్కడ కూడా తీయలేదు. ఈ గుడి కూడా చాలా పెద్ద గుడి. ఒకప్పుడు నేను వచ్చినప్పుడు ఇంత పెద్ద గుడి ఏం లేదనమాట, ఇప్పుడు బాగా కట్టేసున్నారు. నేను వచ్చింది చాలా ఇయర్స్కి వచ్చాలే. మీరు కూడా ఎవరన్నా ఇక్కడికి వచ్చారా, చూసున్నారా ఈ గుడిని? ఒకసారి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎవరెవరు వచ్చారని. సో ఇక్కడ ఏంటంటే ఈ గుడి ముందు కూడా ముందు సోలం ఉంటుంది, టెంకాయ కొట్టుకునే వాళ్ళు ఇక్కడ టెంకాయ కొట్టి హుండీలో వేసి ఇక్కడ కూడా పసుపు కుంకుమ అట్లా వేస్తుంటారనమాట. వేసేసి ఇట్లా లోపలికి వెళ్ళామంటే వెళ్తున్నారు కదా అందరూ, అటు వెళ్తే అక్కడ దేవుడు దర్శించుకోవచ్చు. సో చూడండి ఎలా వేస్తున్నారో, ఇక్కడ పసుపు కుంకుమ వేయాలి. సో ఇలా వెళ్ళి అక్కడ దేవుడిని దర్శించుకొని వచ్చేయడమే, పెద్ద ఎక్కువసేపు ఏం పట్టదు, రష్ ఏం లేదు కాబట్టి. సో ఇంకా రెండు దేవుళ్ళు చూసేసుకొని మేము ఇంకా బయలుదేరుతున్నాం అనమాట.
చూడు ఎంత మళ్ళీ.
వెళ్ళేటప్పుడు కూడా భలే రష్ అసలు. కొంచెం ఎండలే అప్పుడు, ఎండ ఎక్కువ ఉన్నా కూడా కొంచెం రష్గానే ఉన్నింది. సో అది మేము ఈ గుడికి వచ్చాము. మాకైతే చాలా బాగా అనిపించింది. మీకు గానీ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.